హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా. నేను ఇవాళ అయితే పాత సిల్వర్ అంతా వేసేసి ఒక గిన్నెల సెట్, స్టీల్ గిన్నెల సెట్ తీసుకొచ్చానండి. వీడియో చూడగానే ఒక లైక్ ఇవ్వండి, ఎందుకంటే సిల్వర్ గిన్నెల్లో అన్నం కూరలు వండుకొని తినకూడదంట. రెండు గిన్నెలు అయితే మాత్రం గిన్నెలు చూపిస్తాను, చూసేయండి. ఇదైతే ఫస్ట్ గిన్నె అండి. ఇది పెద్ద గిన్నె, స్టీల్ గిన్నె, స్టెయిన్లెస్ స్టీల్ అంట. ఇది చాలా బాగుంది గిన్నె అయితే మాత్రం. సెట్ చూడగానే నాకు నచ్చేసింది. ఇది పెద్ద గిన్నె. ఇదైతే మాత్రం దాని తర్వాత గిన్నె ఇది చూస్తున్నారు కదా, చాలా బాగుందండి. దీంట్లో అన్నం వండుకోవచ్చు అంట, కూరలు కానీ చేసుకోవచ్చు అంట. సరే అని చెప్పేసి గిన్నెలు బాగున్నాయి కదా అని చెప్పేసి తీసుకొచ్చాను. చాలా బాగున్నాయి గిన్నెలు అయితే మాత్రం. సిల్వర్ గిన్నెలు వండుకొని తినకూడదంటండి, చాలామంది చెప్తున్నారు. ఎంత ఉంటాయి ఏమో అని చెప్పేసి ఇప్పటికి ఇప్పుడైతే వేస్ట్ సిల్వర్ అంతా ఉంది కదా అని చెప్పేసి తీసుకెళ్ళి వేసి, ఇది మూడో గిన్నె అండి. ఇది చిన్న గిన్నె, చాలా చిన్న గిన్నె, చాలా బాగుంది. ఏమైనా కొంచెం కొంచెం కూరలు తాలింపేసుకోవడానికి అయితే బాగుంటుంది. ఈ గిన్నెలు ఇలా ఉన్నాయి కదండి. ఇంకొక ఇది స్టీల్ గిన్నెకి రాగి కోటింగ్ వచ్చిన గిన్నె, ఇది ఒక గిన్నె అండి. ఇది కూరలు చేసుకోవడానికి కూడా బాగుంటుంది అని చెప్పేసి, సరే ఏదైనా చేసుకోవచ్చు, అన్నం వండుకోవచ్చు, కూరలు చేసుకోవచ్చు అంట. సరే అని చెప్పేసి ఈ గిన్నె ఒకటి తీసుకున్నాను. అన్నం వండుకోవచ్చు అన్నారు. అన్నం వండుకోవడానికి అయితే కావాలి కదండి, కొంచెం నలుగురు ఉన్నప్పుడు నలుగురు ఉడికే గిన్నె కావాలి కదా, అందుకని ఇదైతే అన్నం ఉడికే గిన్నె అంటే ఇది, అందుకని ఇది తీసుకున్నాను. ఇదైతే కూర అయినా చేసుకోవచ్చు, అన్నం అయినా చేసుకోవచ్చు. గిన్నెలు అయితే మాత్రం సూపర్గా ఉన్నాయండి. వీటి రేటు కూడా చెప్తానండి, ఎంత పడింది అంటారా. ఇవైతే 1000 రూపాయలు పడ్డాయండి. ఇవి 1000 రూపాయలు పడ్డాయి. ఇవైతే మాత్రం 550 రూపాయలు పడ్డాయి. ఈ గిన్నెలు అయితే, గిన్నెలు 3 సెట్ గిన్నెలు 1000 రూపాయలు పడ్డాయి. వస్తాయండి గిన్నెలు అయితే మాత్రం నాకు చూడగానే నచ్చేసినాయండి గిన్నెలు అయితే. ఇదిగో ఇవి సెట్ గిన్నెలు ఇలా వస్తాయి, సెట్ గిన్నెలు. మూతలు కూడా చాలా బాగున్నాయండి. ఇవైతే మాత్రం స్టీల్, నేను అడిగాను సిల్వర్ తుప్పు పట్టిపోతున్నాయి ఈ స్క్రూలు అని అంటే, కాదమ్మా స్టీల్ స్క్రూలు ఇవి తుప్పు పట్టవని చెప్పాడు. ఏదైనా కానీ డబ్బులు పోయినా కొంచెం మంచిగా తీసుకొస్తానండి నేనైతే. ఊరక తుప్పు పట్టిపోతా ఉన్నాయి, స్టీల్ అయినా కానీ పగిలిపోతా ఉన్నాయి. ఆ వద్దు మంచి ఇమ్మంటే అమ్మ నీకు మంచి ఇస్తానని చెప్పేసి మంచి స్టీల్ ఇచ్చాడు. స్టెయిన్లెస్ స్టీల్ అంటే చాలా బాగుంది గిన్నెలు. కానీ ఇవైతే మాత్రం 550 రూపాయలు పడ్డాయండి. ఇవి ఈ రెండు గిన్నెలు 500 చిల్లర ఎంత పడ్డాయి. ఈ ప్లేటు ఇవన్నీ ఇవాళ నేను చేసిన షాపింగు, స్టీల్ కొట్లో చేసిన షాపింగ్ ఇదన్నీ. కొన్ని కొన్ని తప్పవు కదండి, ఏదైనా కానీ మనకి అవసరమైన స్టీల్ గిన్నెలో వండుకొని తింటే మంచిదంట. అందుకని చెప్పేసి నేనైతే ఇలా తీసుకొచ్చాను పోయి. మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, మంచి కామెంట్ చేయండి, మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్గా ఉండండి. మీరు ఎప్పుడు మా వీడియో చూసి సంతోషంగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదేనండి, ఓకే, బాయ్ అండి.